నువ్వు రెడీ అంటే రెడీ. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడైన ఎరకల మహేందర్ గౌడ్ అనే నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా. అదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో హామీలు ఇస్తుంది, ఇప్పటివరకు దేన్ని కూడా అమలు చేస్తలే. ముఖ్యంగా ముఖ్యంగా మాత్రం మేము ఈ స్కీమ్ పెట్టినప్పుడే మేము అన్నాం ఇది ఒక ఫ్రాడ్, ఇది ఒక దొంగ స్కీమ్ అనేది. అంటే రాజీవ్ యువ వికాస్ అని ఏదైతే పెట్టిర్రో దాని గురించి మేము గత రెండు నెలల కిందటనే అన్నాం మేము ఇది మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెయ్యలేరు ఈ పని అని. నిజంగానే కూడా దాన్ని మరుగున పడేసిరు, ప్రజలలో ఏం లేదు అసలు. ఇప్పటివరకు రాజీవ్ వికాస్ గురించి ఎక్కడ కూడా మాట్లాడతలేడు. అది ఏంటంటే ఎన్నికల స్టంటు. మా ఊర్లలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సి మన సర్పంచ్ ఎల ఎలక్షన్లు ఏవైతే పెడదాం అనుకుంటారో దాని గురించి ఒక ట్రయల్ వేసారు అనమాట, మేము ఇస్తామని. ఇప్పుడు ఇల్లు కూడా ఏవైతే గృ డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారో అవి గత ప్రభుత్వం ఆయంలో కట్టినాయి, దానికి ఇందిరా పథకం కింద ఇస్తున్నామని ఇందిరా ఇండ్లని అంటారు. అంటే మన భారతదేశంలో స్వతంత్రం గురించి పోరాడిన మహనీయులు ఎవరు లేరా? రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, నెహ్రూజీ, గాంధీ తప్ప ఇక వేరే వాళ్ళ గురించి కాంగ్రెస్ మాట్లాడాడు. అంటే వీళ్ళు ఐదారుగురు ఈ గాంధీ నెహ్రూ కలిస్తేనే వచ్చింది ఏంది స్వతంత్రం. స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకోవడానికి రాజు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ వీళ్ళేనా? ఇక వేరే వాళ్ళు ఎవరు లేరా? మీరు ఇప్పటికైనా మారండి. మన స్వతంత్రం గురించి ఎవరైతే పోరాడినరో వాళ్ళ పేర్ల మీద కూడా పెట్టండి. ఇప్పుడు ఆడ సెక్రటరీ దగ్గర ఎంతో మంది మహనీయుల మహనీయులు ఉండ్రు, మన రాష్ట్రాన్ని పరి దేశ దేశాన్ని ముందడికి తీసుకెళ్ళేళ్ళు. అలాంటి వారిని కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహం ఆడ పెట్టిర్రు. గోల్కొండ కోటను కొట్టిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కూడా ఉండ్రు. ఆయన విగ్రహము ట్యాంక్ బండ్ పైన లేనే లేదు. ప్రభుత్వము ఏదైనా చేసేటప్పుడు దాని గురించి క్షుణ్ణంగా శోధించి చేసి ఆ పథకం గురించి ఆలోచించండి. ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీ లేదు. ఇప్పుడు నెల నెల రేషన్ కార్డు అన్నాడు, రేషన్ కార్డు ఒకటేసారి మూడు నెలలు తీసురు, అవి బియ్యం బాగలేవు. ఇంకోటి రేషన్ కార్డులు ఒక్క లక్ష తొంభై ఐదు ఒక లక్ష తొంభై ఐదు వేల రేషన్ కార్డులు ఇష్యూ చేసింది గవర్నమెంట్. తీసేసింది ఎంత తెలుసా? రెండు లక్షలు. అంటే ఇంకా ఐదు వేలు కార్డులు ఎక్కువ తీసేసింది. దీని గురించి ప్రశ్నించటం లేరు. ఏమైనా తెల్లారు లేవంగానైనా కేటీఆర్ని తిడుతుంటాడు, కేసీఆర్ని తిడుతుంటాడు, అంతేగాని రాష్ట్ర ప్రభుత్వం నేను డెవలప్మెంట్ ఏం చేస్తున్నా అనేది మాత్రం ఏ చూపిస్తలే. మొన్న ఏదో ఛాలెంజ్ చేసుకుర్రు కేటీఆర్ ప్లస్ రేవంత్ రెడ్డి, ఏంది నేను అది చేసినా ఇది చేసినా దా వస్తావా మాట్లాడదామని. మళ్ళీ దాని గురించి ఏం లేదు. నిజంగానే మీరు ఒక చర్చా వేదిక పెట్టండి, మామూలు ప్రజలన్నా తీసుకురండి, మీ కా పార్టీ కార్యకర్తలను కాకుండా ప్రజలకు తెల్లలకు తీసుకొని వచ్చి ఇగో మేము ఇది చేసినాం అన్నది. ఇప్పుడు అక్కడ జూరాల ప్రాజెక్టు, కొన్ని ప్రాజెక్టులు నిండున్నాయి, నీళ్ళు ఎత్తిపోత పథకాల కింద నీళ్లు వదలాలి. రైతులు పంటలు ఎండిపోయి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అక్కడ దిక్కు నీళ్లు లేక చెరువులు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి. నీళ్లు ఉంచుకొని ఎందుకు విడుస్తలేరు? నీకు కేసీఆర్ మీద కోపం ఉందనుకో, కేసీఆర్ని తన్ని మెడలోంచి తీసుకుపోయి జైల్లో పడాయి. కానీ మామూలు ప్రజల మీద అలాంటివి మాత్రము కక్ష సాధింపు చర్యలు తీసుకోకండి. మీకు ప్రభు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్రు, మీకు ఇది సరి అయిన మెజార్టీ ఇచ్చారు మీరు గవర్నమెంట్ నడపమని, ఐదేళ్ళు మీరు నడపమని. ప్రజలకు ఏమైనా సేవ చేయరు కానీ మీరు ఊకే కేటీఆర్ని కేసీఆర్ని తిట్టుకుంటా పబ్బం గడపకండి. ఐదేళ్ళు ఇంకా మూడేళ్ళు ఉంది, మూడేళ్లలో కేసీఆర్ని తీసుకుపోయి లోపల పడేశారు, కేటీఆర్ని హరీష్ రావుని మొత్తం బీఆర్ఎస్ పార్టీనే తీసుకుపోయి లోపటేశారు. కానీ ప్రజల గురించి మాత్రం ఆలోచించండి మీరు.